నీకు కూడా ఏం లేదు, నువ్వు కంగారు పడకు, గవర్నమెంట్ నీకు అండగా ఉంటుందమ్మా. ఓకేనా? శ్రీకాంత్ గారు ఆల్రెడీ నీతో మాట్లాడారు.
నాకు భూమి ఏదైనా ఉంది అంటే అది కూడా పాస్బుక్ లో అది ఇది చేసుకున్న డబ్బులు కొడుతుంది వాళ్ళు భూమి కూడా వెళ్ళింది.
లేదమ్మా, ఒకసారి
ఉండేదానికి ఏదో ఇల్లు కట్టుకున్నాం.
మన వాళ్ళు కూడా వస్తారు మీ దగ్గరికి.
అయి
ఆ పెన్షన్ విషయంలో కూడా ఏదో ప్రాబ్లం వచ్చిందని చెప్పారంట కదా శ్రీకాంత్ గారితోనే.
పెన్షన్ వాళ్ళు ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. సార్ కూడా నీతో చెప్పమన్నారు, ధైర్యంగా ఉండు చెప్పమన్నారు. శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు, కంటిన్యూ టచ్లో ఉన్నారు తల్లి. ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి, నేను కూడా ఫాలో అప్ చేసుకుంటాను. సరేనా?
సరే మేడం.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఏది పిల్లోడేడి?
ఇలా మేడం.
హాయ్ నాన్న. ఓకే, ఏం లేదులే అమ్మా, కంగారు పడకు నువ్వు, ఓకేనా?
పిల్లలు మేడం.
వాళ్ళకి సీట్ అడిగారట, అది కూడా మాట్లాడుతున్నాం. పాపకి సీట్ అడిగారు, అది కూడా మాట్లాడి చేస్తాం.
ఎక్కడ సీట్ అడిగారు?
అక్కడ గవర్నమెంట్ స్కూల్ మనకి.
స్కూల్లో సీట్ కావాలి మేడం.
అలాగేనమ్మా, తప్పకుండా చేయిస్తానమ్మా, తప్పకుండా చేద్దామమ్మా.
భవిష్యత్తు బాగా.
ఆల్రెడీ శ్రీకాంత్ గారు మాట్లాడారు, ఎమ్మెల్సీ గారు, తను చూసుకుంటారు. ఓకేనా?
సరే మేడం.
ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి. ఉంటాను.
ఓకే, thank you, నమస్తే.
నమస్కారం అండి. నేను మా పిల్లలు తీసుకొచ్చేదానికి నారాయణపురానికి వచ్చినాను. బైక్ లో తెలిసిన ఆయన ఒక ఆయన తోడుకొని వస్తే అప్పు తీసుకున్నందువల్ల టీసీని చింపేదానికి ప్రయత్నించినారు. నేను చేయలేసి పీక్కున్నాను. అయినా కూడా బట్టలనంతా గుంజి బయట వస్తానే నన్ను కొట్టి లాక్కెళ్ళి చెట్టు కట్టేసి మార్చేసినారు. ముందు మా ఆయన్నే చేసినారు. నైట్కి నైటే తోడుకొని వెళ్ళి మా ఆయన దిగులు పడి వెళ్ళిపోయినాడు. నాకు ఆ పెళ్ళాం వద్దు బిడ్డలు వద్దని. వాళ్ళ తమ్ముడికి 16 లక్షలు ముందుకు నిలిచి ఇచ్చిన దానికి ఆ అప్పుకు దిగులు పడి మా ఆయన కొద్దిగా చేసినాడు. వాళ్ళు ఎట్లు ఇచ్చినారో అట్లా ఇస్తామని మంచిగానే చెప్తా ఉన్నాం, వినలేదు. చాలా దారుణంగా కొట్టి మా పిల్లోడు ఏడుస్తాంతో రోడ్డుకి ఇచ్చేసి మారి చేసిండారు. ఇస్తాము, మాకు ఏదైనా లోన్ ఈయన వస్తే ఇస్తామని చెప్పినాము. ఈ మారి చేసిండారు. చీరనంతా ఇప్పి కొట్టి తాడు తీసుకొచ్చి కట్టేసి మూతినంతా గిల్లి గొంతు పిసికి చంపేస్తామని బెదిరించినారు. చెప్పితే కూడా వినలేదు. దారులు పోయి వచ్చేవాళ్ళు ఈ మారి ఇది కట్టేయడం లేడీస్ ని తప్పు అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా ఏం లేదు. ఏమన్నా ఉంటే నువ్వు కట్టేసి తీసుకెళ్ళని చాలా దారుణంగా కొట్టినారు సార్ లోపల. ఈ మారి చేస్తా ఉన్నారు. ఆ ఊర్లో పోయేదానికి లే వచ్చేదానికి లేదు. తెగ ఇచ్చి నేను నిన్ను పోయినాను నారాయణపురానికి. ఈ మారి చేసినారు.
నేను వస్తే ఇట్లా చేస్తారని ముందునే చెప్తున్నా, అయినా వినలేదు. తల్లిగా వచ్చి సంతకం పెట్టి టీసీ తీసుకొని పోవాల, పిల్లల భవిష్యత్తు ఇది అని చెప్పినారు. నేను నిన్న 1 గంట 10 నిమిషాలకు వెళ్ళినాను. ఆ 1 గంట 10 నిమిషాలకు ఆ మారి జరిగింది. నేను పోయేటప్పుడే ఇంటి దగ్గర రోడ్డు పక్కన కాసు కూర్చున్నారు. టీసీ తీసుకొని బయట వచ్చేటప్పటికి ఈ మారి చేసినారు.
ఎవరు?
మునికేనప్ప, రాజా, వెంకటమ్మ, జగదీశ్వరి.
పెన్షన్ డబ్బులు చెప్పేదా? పెన్షన్ డబ్బులు తీసుకున్నారా?
పింఛన్ డబ్బులు కూడా మా పాపకి ఇచ్చేదాన్ని అప్పులు ఇచ్చిన వాళ్ళు పాప చేతిలో నుంచి పెరుకొని ఉండారు. 3 నెలలుగా పింఛన్ అయితే ఇయ్యలేదు. ఆ పాప ఇచ్చేదానికి మా అమ్మది అప్పు చేసింది ఇస్తానని వస్తే కూడా బెదిరించినారు మా పాపని. నాకు ముగ్గురు పిల్లోళ్ళు, హ్యాండిక్యాప్ ఒక పాప, ఇద్దరు ఆడపిల్లోళ్ళు, ఒక కొడుకు. మా కొడుకుని తీసుకెళ్ళినాను. వాడిని ఈడ్చి రోడ్డుకి వేసేసి మా అమ్మను కట్టొద్దంటే కూడా ఈ మారి తాడేసి లాగి కట్టినారు. తీసుకుని దాన్ని ఇస్తామని ఏమో మంచిగానే చెప్తా ఉన్నాను, అయినా వినలేదు. నా మెడలో ఉండే బొట్టునే కూడా నా మొగుడు బాగుంటే చాలు, ఒకప్పుడు బాగా బతికినోడు, లక్ష తీస్తే లక్ష వడ్డీ కట్టిండాడు. ఊరికి వచ్చేదానికిలే పోయేదానికిలా. మాకేదో కాలనీ ఇల్లు వచ్చింది. ఆ కాలనీ ఇల్లు కట్టుకుంటే దాన్ని అమ్మేసేయి అంటా ఉన్నారు. మా అమ్మ వాళ్ళు కొంచెం హెల్ప్ చేస్తున్నారు, ఇల్లు లేక వాకిలు లేక ఏదో చిన్న ఇల్లు మా మొగుడి ఇల్లు. మేమేదో కష్టపడి మా పింఛన్ డబ్బులు మా పాపకు వచ్చింది ఇంతో కొద్దిగా కూడిపెట్టి మా నగ నట్ర ఉంటే పెళ్లికేసింది ఇల్లు కట్టుకొని ఉన్నాం. ఊరికైనా అప్పు చేసి ఇల్లు కట్టుకో ఉండారని ఈ మారి సతాయిస్తారు మమ్మల్ని. చాలా టార్చర్ పెడతారు. ఊరు పోయేకలే వచ్చేకలేదు. మా పిల్లలు ఒక సంవత్సరము ఆడ తినేదానికి ఉండేదానికి చాలా కష్టపడి ఉన్నారు. స్కూల్కి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ మారి సాపిస్తారు పిల్లల్ని. కత్తితో పొడుస్తాము, మూట్లు కసి పెడతాము, అప్పు ఇవ్వకపోతే మీ నాన్న ఎక్కడున్నారు, మీ అమ్మ ఎక్కడున్నారు అని ఈ మారి చేసినారు అప్పుల వాళ్ళంతా. ఇంటికి వచ్చి నైట్లో తలుపులు తట్టేవాళ్ళు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూలి పని చేసుకొని అప్పు తీర్చుతాము, ఇచ్చిన వాళ్ళ డబ్బులు మనం ఇవ్వాలా, వాళ్ళు ఎంత కష్టపడి ఇచ్చిందని ప్రయత్నిస్తుంది, అయినా కాలేదు. ఆడది ఎన్ని లక్షలు తీర్చేదానికి అవుతుంది. మా మొగుడితో గొడవలు పడినాను, కాలేదు. మా మొగుడే నన్ను వదిలేసి వెళ్ళిపోయినాడు. నీ వల్ల అయితే బిడ్డనే సకం ఎలాగైనా బతుకు అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. ఎక్కడున్నాడో నాకు తెలియదు. బెంగళూరులో అయితే ఒకే ఇంట్లో పని చేసుకుని 15,000 ఇస్తారు.